నమస్తే, welcome to ARK TV. AP CM Jagan రాజకీయ జీవితంపై రామ్ గోపాల్ వర్మ తెరకెక్కించిన వ్యూహం మూవీ రిలీజ్కి లైన్ క్లియర్ అయింది. ఈ నెల 23న విడుదల కావాల్సిన ఈ సినిమా టెక్నికల్ సమస్యలతో చివరి నిమిషంలో వాయిదా పడింది. అయితే తాజాగా సెన్సార్ బోర్డ్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో మార్చి 2న విడుదల చేస్తామని RGV tweet చేశారు. పట్టు వదలని విక్రమార్కుణ్ణి అంటూ ఓ చేత్తో గన్, మరో చేత్తో సెన్సార్ సర్టిఫికెట్ పట్టుకున్న ఫోటోను వర్మ ట్వీట్ చేశారు. వ్యూహం విడుదలపై తెలంగాణ హైకోర్టు స్టే విధించింది. సినిమా విడుదలపై తుది తీర్పు ఇస్తామని హైకోర్టు గతంలో స్పష్టం చేసింది. అప్పటి వరకు సినిమా విడుదలపై స్టే ఉంటుందని హైకోర్టు తెలిపింది. ఈ సినిమాలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్లను కించపరిచేలా సన్నివేశాలున్నాయంటూ లోకేష్ కోర్టుకు వెళ్లారు. దీంతో సిబిఎఫ్సి జారీ చేసిన సర్టిఫికెట్ను నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ అయ్యాయి. ఈ క్రమంలో సిబిఎఫ్సి జారీ చేసిన సర్టిఫికెట్ను నిలిపివేస్తూ ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను తొలగించాలని సినిమా నిర్మాత హైకోర్టుని కోరారు.